మీకు ఏ విధంగా మాట్లాడారు ఎట్లా చేశారు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా దయ ఉంచి ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దయ ఉంచి ఇప్పటికైనా పట్టిసీమ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయండి అసలు నా మన పార్టీ స్టాండ్ అనేది పట్టిసీమ మీద చాలా డీటెయిల్డ్ గా చెప్పాం దీని మీద రెండు రోజులు చర్చ జరిగింది గత అసెంబ్లీలో సుదీర్ఘంగా చెప్పే పట్టిసీమ గురించి మేము పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్న కారణాలు చెప్పారు పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం కారణం దీంట్లో పెట్టే అమౌంట్ వేస్ట్ పదహారు కోట్ల రూపాయలు పట్టిసీమ మీద పెట్టి నీళ్ల పాత చేశారు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఈ బాధ్యత ఒకటి అడుగుతా ఉన్నారు ఎటువంటి నీటి ఎటువంటి నీటి స్టోరేజ్ కెపాసిటీ ఎటువంటి స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఒకటే విషయం ఏ స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు పట్టిసీమ ఎత్తిపోతల నుంచి నీటి విడుదల ప్రారంభించారు రెండు పంపుల ద్వారా ఏడు వందల క్యూసెక్కుల నీటిని పోలవరం కుడి కాలువలోకి వదులుతున్నారు ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతూ ఉంది ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తా ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష ఆ అవరోధాలు అన్ని కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జూలై ఆగస్ట్ లో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా

I'm <laughs> నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందేని నివాక నీళ్లు వస్తాయి గాలేరు నగర్కి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమనేరు నీళ్లు వస్తాయి కుంగనూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయంలో నాకు చెప్తాను పబ్లిక్కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా వంద సారి చెప్తా అదే జరుగుతుంది రేపు ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అర్థం పడిన ఆగరు మీ లీడర్ అర్థం పడితే పులివెంగల్ కూడా నేను తీసుకెళ్తా అడ్డంగా పుడుతున్న నీళ్ళు ఇస్తా తీసుకున్నాం మనం కష్టపడితే సాధ్యమని కడాన ఎనిమిది సార్లు వేసిన వాళ్ళకి ఆ నీళ్లు దేశ పని ఉండే తృప్తి ఏ పని చేసినా కూడా ఎక్కడ ఇది చేసినా కూడా రాదు అలాంటి తృప్తి వచ్చింది ఇక్కడ వేరియస్ లెటర్స్ ఏ విధంగా విధ్వంసమైన రాజకీయాలు చేస్తున్నారంటే కంటిన్యూగా అడ్డం పడడం జరగనేకుండా చేయడం ఇవన్నీ నిరంతరం చేశారు ఆ రోజైతే ఆర్కే జైన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చాలా